Hello, welcome back to our channel అండి. ఈరోజు మనం కోటిపి వచ్చేసినాం అనమాట. కోటిపి చౌడమ్మ తల్లికి. చూడండి, ఇక్కడ బయటంతా చెరువు కట్టు, చెరువు కట్టు దగ్గర ఇక్కడ అమ్మవారు ఉన్నారు. ఇక్కడే ఏమన్నా మొక్కుబడి ఉంటే బలి ఇచ్చేది ఉంటే ఏమైనా బలి ఇస్తుంటారండి ఇక్కడ అమ్మవారికి. చూడండి, ఇక్కడ వడిబియ్యము, చీరలు, పసుపు కుంకాలన్నీ ఇక్కడే పెడతారు. ఏ ఒక్కటి తీసుకోపోరు అన్నమాట. ఇక్కడ ఎవరికి ఏమీ ఇయ్యరు, అంతా అమ్మవారి దగ్గరే ఉంటుందండి. ఇది అవుట్ సైడ్ అండి. చూడండి, ఇక్కడ మొక్కులు ఉండే వాళ్ళు గాజులు అన్ని కడతారన్నమాట. పిల్లలు కాని వారు, పెళ్ళిళ్ళు కాని వారు ఏదైనా మొక్కుబడి ఉంటే, సమస్యలు ఉంటే చెప్పుకొని మొక్కుగా కట్టుకుంటారన్నమాట. మొక్కుబడి తీర్చుకునేందుకు వస్తారన్నమాట ఇక్కడికి. అమ్మవారు చాలా పవర్ఫుల్ అండి Chowdamma talli. చూడండి, లోపలికి వెళ్ళాలి. ఈరోజు రష్ ఉంది, సో క్యూ ఉందన్నమాట. ధ్వజస్తంభం దగ్గర టెంకాయలు కొట్టుకొని, మనమే టెంకాయలు కొట్టుకొని లోపలికి వెళ్ళాలి గైస్. ఇలా ప్రదక్షిణ చేసుకొని చూడండి, దీపారాధన కూడా చేశారండి. ఇన్ని వారాలు మొక్కుబడి ఉంటే అన్ని వారాలు అన్ని దీపాలు అంటిస్తారనమాట. దీపారాధన కూడా చేసుకుంటారు ఇక్కడ. ఏట్లయితే బాగా కొడతారండి ఇక్కడ అయితే, మంచి మంచి ఏట్లయితే జరుగుతాయి ఇక్కడ. ఏదో ఇది ఉందనేసి ఒక ఫార్టీ ఫార్టీ వన్ డేస్ ఏమో ఏట్లయితే కొట్టడం లేదు ఇక్కడ, లేదంటే చూస్తూ ఉంటాం మనము. ఇంకా మేము వచ్చేసి వడిబియ్యం ఇస్తాం అనుకున్నాము. వడిబియ్యం ఇచ్చేసి లోపల దర్శనానికి కట్ వడిబియ్యం కట్టేసి బయటనే కట్టుకొని పోదాం కూర్చున్నామని నేను. చూడండి, ఇక్కడ కూర్చొని ప్లేట్లు అన్నీ ఇక్కడే ఉంటాయి, తీసుకొని వడిబియ్యం కడదాం అనుకొని కూర్చున్నాము. చూడండి, దీపారాధన చేసినారు, పసుపుతో నాగలికి అలంకరణ చేసినారు అంతా బాగా. ఇక్కడ చాలా పవర్ఫుల్ అండి. కోరిన కోరికలు నెరవేరుస్తుంది అనేసి అందరూ వస్తారనమాట భక్తాదులు. చూడండి, ఇలా మేము వడిబియ్యం కడదామని బ్లౌజ్ పీస్లో కన్నీ వడిబియ్యం కన్నీ ఏం దేనికల్లా అన్నీ రెడీ చేసుకుంటున్నాము. రష్ ఉందండి లోపల, అందుకని బయట కూర్చొని అన్నీ రెడీ చేసుకుంటున్నాము. ఇంకా మన ఛానల్ని అయితే ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయలేదంటే సబ్స్క్రైబ్ చేయండి గైస్. మీ సపోర్ట్ చాలా ఇంపార్టెంట్ మాకు. ముందుగా మేము బ్లౌజ్ ముక్కలోకి ఆకు ఒకలు పెట్టినామన్నమాట. ఆకు ఒకలు పెట్టి కొన్ని పూలు తెంపేసినాము, పసుపు కుంకుమ వేసినాం అన్నాము. పసుపు కుంకుమ చూడండి, కొంచెము పదకొండు రూపాయలు పెడదాం అనుకున్నాము, మళ్ళీ ఇరవై ఒక్క రూపాయలు పెట్టినాము. పెట్టేసి ఇంకా ముడుపండి అనుకోండి. చూడండి, పూలు అన్నీ తెచ్చుకున్నాము మేము, ఇంటి నుంచినే తెచ్చుకున్నాము. ఇక్కడ కూడా దొరుకుతాయి, మేము అన్ని ఇంటి నుంచి తెచ్చుకున్నాము. ఇక్కడ కూర్చొని కడతాన్నాం అనమాట.
చాలా అంటే చాలా పవర్ఫుల్ అమ్మవారండి. మీరు కూడా ఒకసారి వచ్చి చూసుకొని వెళ్ళండి. కోటిపి కిరికేరా దగ్గర కొటిపండి, హిందూపురం తాలూకు. ఒకసారి అయితే వచ్చి పోండి ఫ్రెండ్స్. చూడండి, బియ్యము, కొబ్బరి గిన్నె, పసుపు అన్నీ ఇంట్లో నుంచి తెచ్చుకున్నాం అనమాట. గాజులు, పసుపు, కుంకుమ, కొబ్బరి గిన్నె, శనగపప్పులు ఏమేమి కావాలో వడి బియ్యంకి అమ్మవారికి అన్నీ ప్రతి ఒక్కటి ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చినాము. ఇప్పుడు ఒక్కొక్క మూడు పిడికిలు మొక్కు మొక్కుకొని దాంట్లోకి అంతా వేసి నీట్గా పసుపు కొమ్ములు అన్నీ ఖర్జూరాలు అన్నీ తెచ్చినాం అనమాట. చూడండి, కొబ్బరి గిన్నె పెట్టేసి ఖర్జూరం పెట్టేసి ఇప్పుడు పసుపు తాడు అంటే అన్నదారం అంటారు కదా దాన్ని కట్టి ఆడ పెడుతున్నారు అనమాట. అన్నీ దాంట్లోకి వేసేసి బియ్యము అన్నీ వేసేస్తున్నాం అనమాట. ఇక్కడ ఏదన్నా అనుకొని పోయిన మూడు వారాలు లేదా ఐదు వారాలని మొక్కొని పోయినాక ఖచ్చితంగా జరుగుతుందండి. భక్తాదుల నమ్మకం అండి ఇక్కడైతే కొటిపిలోన చూడం దేవస్థానము అండి. ప్రతి ఒక్కటి తెచ్చుకున్నాం కదా, ఇలా వేస్తున్నారు అనమాట. పిల్లలతో కూడా వేయించినారు చూడండి, ముగ్గురు వేసినారనమాట. ఫస్ట్ పిల్లలతోనే వేయించినాం, పిల్లలు దైవాలతో సమానం అనేసి. ఇంకా అన్ని త్వర త్వరగా కట్టేసుకున్నాం. మనకి చాలా పెద్దగా అయిపోయింది. బియ్యము బెల్లం కూడా వేస్తున్నాం చూడండి. ఇలా త్రీ టైమ్స్ వేసి అంతా ఉండేవంతా దాంట్లో వేసి నీట్గా చల్లుకోకుండా అట్లా గంట కట్టినాం అనమాట. నీట్గా చూడండి, ఇలా నీట్గా చల్లుకోకున్నట్లు నీట్గా గంటేసినాము. ఒక రెండు గంటలు గంటేసి చూడండి, శారీ ఇక్కడ పెట్టినాం, పసుపు కుంకుమ ముందే పెట్టినాము శారీకి అంతా ఇక్కడ పెట్టేసి మళ్ళీ దీపారాధన చేసేపోయింది శ్వేత. నేనైతే చేయలేదు, తను అన్ని ఒత్తులు అన్ని దీపాలన్నీ తెచ్చుకుంది.
చాలా పవర్ఫుల్ అండి అమ్మవారు. నాకైతే చాలా నమ్మకం. మేము ఎప్పుడు వస్తూ ఉంటాం, మంత్లీ వన్స్ ట్వైస్ అట్లా వస్తూ ఉంటాం గైస్.
అందుకు ఈరోజు వీడియో చేద్దామని వీడియో చేసినాను. చూడండి, పూలు, ఆకు, వక్క, అరటి పండ్లు, పసుపు కొమ్మ, వక్కలు అన్నీ దాంట్లో పెట్టేసినాము. అమ్మవారికి ఏమేమి కావాలో అన్నీ. టెంకాయలు అయితే మనమే కొట్టుకోవాలి, బయట కొట్టుకున్నాము అని పిల్లలు బాయి. ఇంకా సాంబ్రాణి కడ్డలన్నీ పెట్టేసి దీపారాధన చేస్తామని శ్వేత దీపారాధన అయిపోయింది. చూడండి, ఆయిల్ అంతా ఇంటి నుంచినే తీసుకుపోవచ్చండి. అక్కడ కూడా దొరుకుతాయి కావాలనుకుంటే ఎమర్జెన్సీకి. ఇక్కడ కొంచెం రేట్లు, అందుకని ఇంట్లో నుంచి తీసుకెళ్ళినాము మేము. ఇంకా దీపారాధన చేసేసి దర్శనానికి క్యూలో నిల్చుకున్నామండి. చాలా రష్ ఉంది, చాలా రష్ అన్నా ఒక ట్వంటీ మినిట్స్ త్వరగానే అయిపోతుందండి, ఏమంతా లేట్ అయ్యలేదు. చూడండి, క్యూ నిల్చుకున్నాము. ఇంకా లోపలికి వీడియో ఎక్కువ జనాలు ఉన్నారని వీడియో తీసే చాలా కాలేదండి. ఎంతైతే ఎంత చూపించాను అమ్మవారిని.
దేవుని మొక్కుకున్నట్లా వీడియో తీసుకొని ఉన్నారని అయ్యలేదండి. అందుకని అమ్మవారిని దర్శించుకుందామని నేను కూడా కొద్దిగానే తీసినాను. లోపల దర్శనం అయిన తర్వాత అవుట్ సైడ్ వచ్చినప్పుడు లైట్గా తీసానండి అమ్మవారిని. చూడండి, అలంకారం భలే చేసినారు అమ్మవారిని. ఇలా బయటకు వచ్చినప్పుడు తీసానండి. చూడండి అమ్మవారిని, మీరు కూడా మొక్కండి గైస్. ఇంకా బయటకు వచ్చినాము, ప్రసాదం తీసుకొని ఇంకా తినేసి ఇంకా ఇంటికైతే బయలుదేరినాము. నిమ్మకాయలు అంతరాలు కూడా ఇస్తారండి, హండ్రెడ్ రూపీస్. నిమ్మకాయ అయితే ఫ్రీ ఇస్తారు ఒకటి. మేము అంతరం తీసుకున్నాం మా అబ్బాయికి అనేసి. ఇంకా ఫోటోలు అన్నీ తీసుకున్నాము. బయటికి పోదామని వచ్చేసిన తర్వాత ఇంటికి పోదామని పోతున్నాం గైస్. మీరు కూడా ఒకసారి అయితే కోటిపికి Chowdamma talli దేవస్థానంకి అయితే విజిట్ చేయండి గైస్. ఇంట్రెస్ట్ ఉంటే చాలా పవర్ఫుల్ అంటే మీకు కూడా కోరిన కోరికలు నెరవేరుతాయి గైస్. మన ఛానల్ మన ఛానల్లో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదంటే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. ఇంకా మేము వెళ్తున్నాము. ఆట సామాన్లు అన్నీ దొరుకుతాయండి, ఏం కావాలో అన్నీ దొరుకుతాయి ఇక్కడ. ఇక్కడ ఆటలు చేస్తారు కదా, అక్కడ రూములు కూడా అవైలబుల్ ఉంటాయండి. సామాన్లు అన్నీ దొరుకుతాయి ఇవే రూమ్లు. Bye friends, thank you for watching.